Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు ఒక బ్యూటిఫుల్ రెమెడీ చూపించబోతున్నాను. అదేంటంటే permanent skin whitening bath powder. అది ఎలా ఇంట్లో తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఉండే ఐటమ్స్తో మన స్కిన్ని తెల్లగా మార్చుకోవచ్చు. అదెలాగో ఇప్పుడు వీడియో చూద్దాం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి కావు, జస్ట్ రైస్ ఫ్లోరు అంటే బియ్యపిండి, బీట్రూట్తో సింపుల్గా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు ఇది ట్రై చేయండి, రిజల్ట్ అనేది ఒక వారం వరకు మీకే తెలుస్తుంది. ఈ రెమెడీకి కావాల్సినవి బీట్రూట్, బియ్యపిండి. బియ్యపిండి అనేది అందరి ఇళ్లలోనూ ఉంటుంది. ఇప్పుడు ఈ బీట్రూట్ పీల్ అనేది తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జాడీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక క్లాత్లో వేసి వడకట్టుకోవాలి. దీన్ని నల్లగా ఉన్న ప్రదేశంలో ఈ పిప్పులో కొంచెం చక్కెర వేసుకొని స్క్రబ్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలా వడకట్టుకున్న ఈ జ్యూస్ని స్టవ్ పైన ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక బౌల్ తీసుకొని ఈ జ్యూస్ని అందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో బియ్యం పిండిని వేసుకుంటూ మిక్సీ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టాలి. ఎండలో ఎందుకు ఆరబెట్టాలి అంటే తడిగా ఉంటే ఎక్కువ రోజులు స్టోర్ చేస్తే ఉండదు. ఎండలో ఎండబెడితే వన్ మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని జల్లెడ పట్టుకోవాలి. మనకు బీట్రూట్ బాత్ పౌడర్ తయారైపోయింది. దీన్ని గాజు కంటైనర్లో పోసుకుంటే బాగుంటుంది. ఒక బౌల్లో బీట్రూట్ పౌడర్, కొద్దిగా కస్తూరి పసుపు, కొంచెం పటిక బెల్లం పొడి వేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మొత్తం పౌడర్లో నేను ఎందుకు పసుపు వేయలేదంటే ఈ పౌడర్ బాయ్స్ కూడా వాడచ్చు, అందుకని వేయలేదు. ఈ ప్యాక్లో పటిక బెల్లం ఎందుకు వేసానంటే హెయిర్ రిమూవ్కి బాగా పనిచేస్తుంది. బాయ్స్ అయితే ఈ పటిక బెల్లాన్ని కాకుండా పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దీన్ని నేను హ్యాండ్ మీద స్క్రబ్ చేస్తున్నాను. ఇలా ఫైవ్ మినిట్స్ స్క్రబ్ చేసుకుంటే చాలా రిజల్ట్ ఉంటుంది. మీరు ఈ బాత్ పౌడర్ని సబ్బు యూజ్ చేసిన తర్వాత పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత సబ్బు పెట్టుకోకూడదు. ఇప్పుడు స్క్రబ్ చేసాం కదా, ఇప్పుడు ప్యాక్ ఎలా వేసుకోవాలో చూద్దాం. బీట్రూట్ పౌడర్ ఒక బౌల్లో బీట్రూట్ పౌడర్ వేసుకోవాలి. అలోవెరా జెల్, పచ్చిపాలు వేసుకోవాలి. ఈ పచ్చిపాలు అనేటివి మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. అలోవెరా అనేది ఎంతటి రఫ్ స్కిన్ అయినా స్మూత్గా చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఫేస్ పై అప్లై చేస్తున్నాను. ఈ ప్యాక్ అనేది థిక్గా వేసుకోవాలి. ఇలా పదిహేను నిమిషాలు ఆరనిద్దాం. ఇప్పుడు చూడండి, ప్యాక్ని రిమూవ్ చేద్దాం. మీరే చూడండి తేడా అనేది. లైవ్లోనే వాటర్తో తుడిచాను. నేను నెక్కి అయితే వేసుకోలేదు. ఫేస్కి నెక్కి తేడా చూడండి. మీరు కూడా ఇది ఇంట్లో తయారు చేసుకొని చూడండి.